Hi friends, welcome back to our channel. Bharat అన్ని రంగాల్లో రోజు రోజుకు బలపడుతోంది. ప్రపంచ ఆర్థిక శక్తిగా ఎదిగేందుకు తయారీ రంగంపై ప్రత్యేక దృష్టి సారించింది. దిగుమతులను తగ్గించి ఎగుమతులను పెంచే ప్రయత్నాలు చేస్తోంది. త్వరలో $5 ట్రిలియన్ ఎకానమీగా ఎదగాలని లక్ష్యంగా పెట్టుకుంది. యువశక్తి ఎక్కువగా ఉన్న భారత్ అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధి సాధించే దిశగా అడుగులు వేస్తోంది. దీనిలో భాగంగా తాజాగా ఆసియా పవర్ ఇండెక్స్ రీజనల్ పవర్స్లో భారత్ సత్తా చాటింది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జపాన్ను వెనక్కి నెట్టి భారత్ మూడో స్థానంలో నిలిచింది. ఆసియా పవర్ ఇండెక్స్లో భారత్ అత్యంత శక్తివంతమైన మూడో దేశంగా అవతరించింది. మొదటి స్థానంలో అమెరికా ఉండగా రెండో స్థానంలో చైనా ఉంది. జపాన్ మూడో స్థానంలో ఉండగా తాజాగా ఆ స్థానాన్ని భారత్ కైవసం చేసుకుంది. రానున్న రోజుల్లో చైనాను వెనక్కి నెట్టి భారత్ రెండో స్థానానికి చేరుకునే అవకాశాలు లేకపోలేదు. ప్రపంచవ్యాప్తంగా భారత్ తన శక్తి సామర్థ్యాలను పెంచుకునేందుకు ప్రయత్నిస్తోంది. ఆర్థిక పునరుద్ధరణ, ద్వైపాక్షిక సంబంధాల బలోపేతం వంటి అంశాలు భారత శక్తిని మరింత పెంచుతున్నాయి. ప్రపంచంలో అన్ని దేశాలతో మైత్రి కొనసాగిస్తూ ముందుకెళ్తుండటంతో ప్రపంచవ్యాప్తంగా భారత ఖ్యాతి మరింత పెరుగుతోంది. ఏ దేశానికి లేనట్లు భారత్ వైపు రష్యాతో, మరోవైపు ఉక్రెయిన్తో స్నేహం చేయగలుగుతోంది. ఈ అంశాలతో పాటు బలమైన ఆర్థిక వృద్ధి, యువత, ప్రాంతీయ భద్రతా విషయాల పరంగా భారత్ ఆసియా పవర్ ఇండెక్స్లో మూడో స్థానానికి చేరుకోగలిగింది. ఆసియా పవర్ ఇండెక్స్లో అమెరికా, చైనా మొదటి రెండు స్థానాల్లో ఉన్నాయి. 2018లోని లోవీ ఇన్స్టిట్యూట్ ప్రారంభించిన ఆసియా పవర్ ఇండెక్స్ ఆసియా పసిఫిక్ ప్రాంతంలో పవర్ డైనమిక్స్ రేటింగ్స్ ఇస్తోంది. ఆసియా పసిఫిక్ ప్రాంతంలో 27 దేశాలను అంచనా వేసి రేటింగ్స్ రూపొందిస్తోంది. కరోనా కారణంగా అమెరికా, చైనా, యూరోపియన్ దేశాల ఆర్థిక వ్యవస్థలు కొంతమేర దెబ్బతిన్న సమయంలోనే భారత ఆర్థిక వ్యవస్థ మెరుగ్గా ఉండడంతో పవర్ ఇండెక్స్ రేటింగ్స్ సాధించగలిగింది. ప్రస్తుతం ప్రపంచ సమస్యల పరిష్కారంలో భారత్ చొరవ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. గతంలో అమెరికా పెద్దన్న పాత్ర పోషిస్తే ప్రస్తుతం భారత్ ఆ పాత్రను పోషించే స్థాయికి చేరుకుంటోంది. ప్రస్తుతం భారత్ జపాన్ దాటేసిన తరుణంలో తర్వాత చైనాతో పోటీ పడనుంది. తయారీ రంగంలో మెరుగ్గా ఉండడంతో చైనా అభివృద్ధి మెరుగ్గా ఉంది. సాంకేతికతను వినియోగించడంలో ముందు వరుసలో ఉంది. తాజాగా భారత్ సైతం సాంకేతికత వినియోగంలో ముందుండే ప్రయత్నం చేస్తోంది. ఆర్థిక వృద్ధి మెరుగుపరుచుకునేందుకు అవసరమైన ప్రణాళికలు రూపొందిస్తోంది. ఈ క్రమంలో రానున్న రోజుల్లో చైనాను దాటినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం అమెరికాకు వెళ్లిన ప్రధాని మోడీ క్వాడ్ శిఖరాగ్ర సదస్సులో భాగంగా దేశాధ్యక్షుడు జో బైడెన్తో సమావేశమయ్యారు. విల్మింగ్టన్లోని తన నివాసంలో జో బైడెన్ ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఇరు దేశాల పరస్పర ప్రయోజనాలకు సంబంధించిన రంగాల్లో భారత్ అమెరికా ద్వైపాక్షిక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసే మార్గాలపై ఇరువురు నేతల మధ్య చర్చలు జరిగాయని భారత విదేశాంగ శాఖ తెలిపింది. ఇండో పసిఫిక్ ప్రాంతంతో పాటు అంతకు మించి ప్రపంచ ప్రాంతీయ సమస్యలపై వారు తమ అభిప్రాయాలను పంచుకున్నారని వివరించింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.